హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను చికెన్ కర్రీ చేయబోతున్నా. చికెన్ పుంటి కూర. ఇది ఒక అర్ధ కిలో అంతా చికెను, రెండు పుంటి కూర కట్టలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక టమాటా, అల్లం ఎల్లిగడ్డ, ఇవన్నీ వీటికి కావాల్సిన ఇంకా పదార్థాలు చాలా ఉన్నాయి. ఇప్పుడైతే నేను మట్టి కుండ అయితే పొయ్యి మీద పెట్టుకున్నా, ఇప్పుడు చూపిస్తా. ఇప్పుడైతే నేను ఆయిల్ కూడా వేసేసిన, పొయ్యి మీద మట్టి కుండ పెట్టిన, ఆయిల్ వేసేసిన. ఇంకా ఇప్పుడైతే ఇవి కలుపుతున్నా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేస్తున్నా. ఎందుకంటే పుంటి కూరలో మొత్తం కారం ఉంటే బాగుంటుంది, కొంచెం పచ్చిమిర్చి కూడా వేస్తే బాగుంటుంది. మళ్ళీ కొంచెం అంతా అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా. అల్లం ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అన్నీ నేను నూనెలో బాగా ఇట్లా ఫ్రై చేసుకుంటున్నా. ఇట్లా నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా పచ్చిమిరపకాయలు కూడా నూనెలో బాగా ఉడకాలి. ఇప్పుడైతే నేను కొంచెం అంతా పసుపు వేస్తున్నా. ఇది మనం పట్టించిన ఇంట్లో పసుపు, ఇది పసుపు వేసిన. తర్వాత కారం వేద్దాం. వేసేసిన. ఇప్పుడైతే కారం వేస్తున్నా. కారం వేసేసుకోవాలి. ఇగో కారం వేసిన. మళ్ళీ తర్వాత ఉప్పు కూడా వేయాలి. ఉప్పు కూడా వేసిన. టమాటాలు వేసేసిన. టమాటాలు వేసిన. టమాటాలు, ఉప్పు, కారం అన్నీ వేసేసి బాగా ఇట్లా కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా మెల్ట్ అయిపోవాలి. ఇట్లా బాగా కలిపి కొంచెం అంత టమాటా మగ్గేదాకా కొద్దిగా ఆగాలి. వేసేసినాం కదా కారం, ఇవన్నీ ఇవన్నీ ఇట్లా కలుపుకోవాలి, ఘాటు వాసన రాకుండా. మనం ముందు ఇది చికెన్ ఏదైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నామో చికెన్ అంతా ఇలా వేసేసుకొని చికెన్ అంతా ఉప్పు కారం ఇవన్నీ మంచిగా పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి, మంచిగా కలపాలి. ఉప్పు కారం అంతా పట్టాలి దీనికి. ఇదొక విధానంగా అంటే మనం ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు చికెన్. ఎన్నోసార్లు చేసిన చికెన్ పుంటి కూర, కానీ ఏందో ఈరోజు మా ఇంట్లో మళ్ళీ చేస్తున్నా కాబట్టి మళ్ళీ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. అయితే ఇట్లా ఉప్పు కారం అంతా మంచిగా పట్టేసింది. కొంచెం మూత పెట్టేసుకొని అది ఏంటంటే అందులో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది. కొంచెం మూత పెట్టుకోవాలి.
మూత తీసి చూద్దాం. ఇలా చికెన్లో ఉన్న నీరంతా బయటికి ఎట్లా వచ్చేసింది చూడండి. చికెన్లో ఉన్న నీరు ఇట్లా బయటికి వస్తుంది. ఇంకా చికెన్ బాగా ఉడకాలంటే ఇంకా కొంచెం వాటర్ వేసి మనం మూత పెట్టుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ వేస్తే చికెన్ మంచిగా ఉడుకుతుంది. ఎందుకంటే చికెన్ కూడా బాగా ఉడకాలి కదా, అవన్నీ వాటర్తో ఉడకాలి, మళ్ళీ అడుగు పెడితే బాగుండదు. చికెన్ అంతా బాగా ఉడికేంత వరకు మళ్ళీ మూత పెట్టుకుందాం.
ఫ్రెండ్స్, మూత అయితే తీసిన నేను, ఆవిరికి మళ్ళీ కూర సరిగ్గా కనబడదని. ఏదైతే కూర అయితే బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో ఏమేద్దామంటే ఇందులో కొంచెం ధనియాల పొడి, ఒక చెంచా ధనియాల పొడి, కొంచెం అంతా గరం మసాలా. గరం మసాలా వేసుకుంటే బాగుంటుంది. ధనియాల పొడి, గరం మసాలా, తర్వాత పుంటి కూర ఇలా అంతా కలిపేసి పుంటి కూర పెడదాం.
కూర అయితే బాగా ఉడికింది. కూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు నేనైతే పుంటి కూర ఇంట్లోనే పెట్టేస్తున్నా. నేను సపరేట్గా ఏం ఉడకబెడతలేను, ఇంట్లోనే పెట్టేస్తే అది మెత్తగా గుల్లబడిపోతుంది. అయితే మొత్తం పెట్టేసిన. ఇప్పుడైతే మూత పెట్టి పెడదాం. ఇదంతా మొత్తం ఒక్క దగ్గరికి అయితే గుల్లబడిపోతుంది అంత దగ్గరికి. పుంటి కూర అయితే ఎట్లా అయిందో చూద్దాం. మొత్తం అయితే పుంటి కూర ఇట్లా గూలబడిపోయింది. ఒట్టిగానే మెల్ట్ అయిపోతుంది పుంటి కూర. ఇట్లా కలుపుకుందాం. ఒక పది నిమిషాలు అయితే అది కూడా అయిపోతుంది. ఇప్పుడు చికెన్ అయితే రెడీ అయిపోయింది. పుంటి కూర కూడా మొత్తం మెల్ట్ అయిపోయింది, సూపర్గా అయిపోయింది. ఇప్పుడు చాలా బాగుంది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేస్తున్నాం. కొత్తిమీర వేసేసి కలిపేసి తినేదిగా. చాలా బాగుంది. మీరు ఎట్లా చేస్తారో చూడండి. నేనైతే ఇట్లా చేసిన, నేను చాలా రకాలుగా చేసిన. మరి మీకు నచ్చదో నచ్చదో చూడండి. ఇప్పుడైతే తిని చూపిస్తాం.
ఫ్రెండ్స్ ఇదైతే కూర అయితే రెడీ అయిపోయింది, చాలా బాగుంది, టేస్ట్గా ఉంది. ఇప్పుడు నేను తిని కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే చాలా సూపర్గా ఉంది పుంటి కూర చికెన్. ఇప్పుడు నేను అన్నంలో కూడా వేసుకున్నా, అన్నంలో కూడా వేసుకొని అన్నంలో కూడా వేసుకొని కలుపుతున్నా. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. నిజం చెప్తున్నా అంటే చాలా పుల్ల పుల్లగా బాగుంది. ఇప్పుడైతే నేను తిని చూస్తాను. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది పుంటి కూర చికెను.